నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వ హయాంలో ఐపీఎస్ ఆఫీసర్ సంజయ్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, అగ్నిమాపక సిబ్బందిగా అదేవిధంగా సిఐడి డైరెక్టర్ జనరల్ గా కూడా ఆయన చాలా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆయన పైన అయితే అభియోగాలు ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన పైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన మొత్తానికి విజయవాడ ఏసీబీ కోర్టులో లొంగిపోవడాన్ని ఏ విధంగా చూడాలి? సెప్టెంబర్ తొమ్మిది వరకు కూడా ఆయనకి రిమాండ్ విధించారు. మరి మొత్తానికి సంజయ్ కోర్టులో లొంగిపోవడం కానివ్వండి, అసలు ఆఫీసర్స్ ఈ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Kundabaddala Gautham గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్ ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ సంజయ్ గారు ఉన్నారో ఆయన ఈ రోజు చూసుకున్నట్లయితే విజయవాడ ఏసీబీ కోర్టులో లొంగిపోయారు సార్. మరి సెప్టెంబర్ తొమ్మిది వరకు కూడా ఆయనకి రిమాండ్ విధించారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్ లో ఎప్పుడోకప్పుడు అరెస్ట్ అవుతారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అదే నేపథ్యంలో నా పరిస్థితి ఈ విధంగా ఉంది, ఇంకా మిమ్మల్ని ఎవరిని పట్టించుకుంటారు అంటూ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ఆఫీసర్స్ ని కానివ్వండి, లేదంటే నేతలు కానివ్వండి, ఈవెన్ మిథున్ రెడ్డి ములాఖతును కూడా ఆయన రద్దు చేసుకున్నారు. ఎవరిని పట్టించుకోవట్లేదనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి.
అవునండి.
మీరేమంటారు?
యాక్చువల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఒకవైపు వ్యాన్ పిక్ ఒక క్వాష్ పిటిషన్ వేసింది. గతంలో ఎప్పుడో దీని మీద తెలంగాణ హైకోర్టులో తీర్పు వచ్చినప్పటికీ కూడా అది సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ తిరిగి హైకోర్టుకి రావటం వలన ఆ క్వాష్ని ఈ రోజున పక్కన పెట్టేశారు. అలాంటిది ఈ రోజున ఆయనకి ఉపయోగపడిన ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏదో ఒక రోజు జైలుకి వెళ్లాల్సిందే. అలాంటిది ఈ రోజు సంజయ్ వంతు అయింది. యాక్చువల్గా ఈయన సిఐడి మాజీ చీఫ్గా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు అరెస్టులో కీలక పాత్ర వహించింది కూడా ఈ సంజయ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అరెస్ట్ చేయడానికి ఎవరు వెళ్ళారు, ఎస్పీ గారు ఎవరు, ఆ దీని అన్నిటికంటే కూడా సిఐడి ఆ కేసు పెట్టడం కానీ, దాన్ని ఏసీబీ కోర్టుకు తీసుకెళ్ళటం కానీ ఇవన్నీ చేసింది ఈయన హయాంలోనే జరిగింది.
అవును సార్.
దాంతో పాటుగా ఏమిటి అంటే ఇక్కడ అప్పుడుకి చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎంగా ఉన్నారు. ఆయనకి సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, అంటే అపాయింటింగ్ అథారిటీ యొక్క పర్మిషన్ కావాలి. కానీ అలాంటిది గవర్నర్ ఇవ్వాల్సిన ఆ పర్మిషన్ కూడా తీసుకోకుండా కేసు పుటాన్ చేసి ఇక ఆ తర్వాత తప్పు మీద తప్పు చేసుకుంటూ వచ్చాడు. గతంలో మరి ఆయన ఫైర్లో ఉన్నప్పుడు ఈ అగ్నిమాపక పరికరాలు కొన్నిటిని పర్చేజ్ చేసే దాంట్లో కొంత ఎన్ఓసి ఇచ్చే దాంట్లో అవకతవకలకు పాల్పడ్డాడు అని ఒకటి ఉంటే, సిఐడికి వచ్చిన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీ చట్టాల మీద అవగాహన కల్పించడానికి సదస్సులు పెట్టి అందులో కూడా పెద్ద గోల్మాల్ చేశాడు.
డైరెక్టర్ జనరల్ గా
కాకపోతే ఇప్పుడు ఆయన లొంగిపోయిన కేసు వచ్చేసి ఈ ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటిది.
అవును సార్.
దాని మీద కేసు కట్టి కట్టగానే ఆయన ఏపీ హైకోర్టుకి వెళ్ళి ఆ రోజున ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. అంటే గత కొద్ది రోజుల కిందట ఒక justice K Srinivas Reddy justice గారు కొంత ట్రోలింగ్కు గురయ్యారు.
తెచ్చుకున్నారు. అవును సార్.
ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరైనా కానీ ఇలాగా వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్లు కానీ ఎవరైనా సరే ఏ కేసులైనా ఆయన దగ్గరికి వెళ్ళగానే వెంటనే బెయిల్ వస్తుందండి అని కొంత ట్రోలింగ్కి గురవటం జరిగింది.
బెయిల్ వస్తుంది.
అలాంటిది ఈ సిఐడి చీఫ్గా ఉన్న, మాజీ సిఐడి చీఫ్గా ఉన్న ఈ సంజయ్కి కూడా అదే జస్టిస్ గారు ముందస్తు బెయిల్ ఇచ్చి ఒక నలభై తొమ్మిది పేజీల తీర్పు కాపీని ఇచ్చారు. ఆ కాపీని చూడగానే సుప్రీంకోర్టు అసలు వాళ్ళకి యాక్చువల్గా మైండ్ పోయినంత పనైంది. ఏమిటిది, ఒక ముందస్తు బెయిల్లో ఇచ్చిన తీర్పు కాపీనా ఇది, లేకపోతే ఇందులో అసలు ఒక మినీ ట్రైలే నడిపారా అని దాన్ని కూలంకషంగా పరిశీలించి తర్వాత ఆయనకి ఈ ముందు ఇచ్చిన ముందస్తు బెయిల్ని రద్దు చేయటం జరిగింది.
రద్దు చే
చేయడంతో పాటుగా ఒక మూడు వారాల గడువును కూడా విధించారు. ఆ మూడు వారాల లోపు మీరు లొంగిపోండి అని. ఆ మూడు వారాల గడువుకి ఈ రోజున చివరి రోజు. దానికోసమని ఈ రోజున ఈ సంజయ్ వెళ్ళి ఏసీబీ కోర్టులో లొంగిపోయి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించినట్టుగా ఒక కలర్ ఇచ్చుకునే ప్రయత్నం చేశాడు.
ఆదేశం.
ఈ లొంగిపోవటం వెనక కూడా ఒక దురుద్దేశం కూడా ఒకటి ఉంటుంది. వాళ్ళకి ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయో వాటన్నిటినీ వెతికి పట్టుకుంటా ఉంటారనమాట. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసేదాకా ఆగకుండా తానే వచ్చి కోర్టులో లొంగిపోయి, దాంతో పాటుగా ఇప్పుడేంటి, నాకు హెల్త్ గ్రౌండ్స్ మీద, నాకు ఆరోగ్య రీత్యా నాకు మధ్యంతర బెయిలుని మీరు గ్రాంట్ చేయండి అని ఒక పిటిషన్ కూడా పెట్టుకుంటున్నాడు. ఇది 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 ఈ కేసులో కాకుండా రేపు ఏదైనా, అంటే ఆయన మీద ఆయన కేవలం ఒక డిపార్ట్మెంట్లో ఒక చోట అవకతవకలకు పాల్పడ్డాడని కాదండి, ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయి.
ఓకే సార్.
వాటిల్లో కూడా ఏదైనా కేసు వస్తే నాకు ఇదిగో మా హెల్త్ గ్రౌండ్స్ మీద నాకు మధ్యంతర బెయిల్ ఉంది అని దాంట్లో కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. వీటన్నిటినీ పరిశీలించుకున్న తరువాతనే ఈ రోజున సంజయ్ లొంగిపోయాడు.
Okay sir.
దాంతోపాటుగా ఇప్పుడు ఆయన లొంగిపోకపోయినా కూడా అది కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుంది కాబట్టి ఇంకా పెద్ద కేసు అవుతుంది అనే ఒక ఇది కూడా ఉంది. దానికోసమని ఈ రోజు ఆయన లొంగిపోవటం జరిగింది.
అసలు జగన్ ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఆఫీసర్స్ వర్క్ చేశారో, ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో చూసుకున్నట్లయితే సీఎంఓ ఆఫీస్ లో చేసినటువంటి పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, ధనంజయ రెడ్డి కానివ్వండి, వాళ్ళు కటకటాల వెనుక ఉన్నారు. ఈ రోజు సంజయ్ కూడా వచ్చి లొంగిపోవడం ఏంటి? ఈ ఆఫీసర్స్ అందరూ కూడా ఇలా జైలు బాట పట్టడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇదంతా ఏమిటంటేనండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాయ. ఇది కేవలం ఆయన అధికారంలో ఉన్నప్పుడే కాదు, ఆయన తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి చాలా రకాలుగా ఆయన అక్రమార్జన చేశాడు అని ఆయన మీద సిబిఐ, ఈడీ కేసులు ఉన్నాయి. అందులోనే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న శ్రీలక్ష్మి ఎన్ని రోజులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉందండి?
అవును.
అలాగనే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఇప్పుడు సి మాజీ సిఐడి చీఫ్ సంజయ్ గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఈయనకంటే ముందుగా సునీల్ కుమార్ ఉన్నాడు. ఆయన పాల్పడిన అవకతవకలకు కావచ్చు, ఆయన పెట్టిన పోస్టింగులకు కావచ్చు, ఇప్పుడు ఆయన ఒకంత విచారణ ఎదుర్కొనే ప్రయత్నాల్లో ఉన్నాయో ఆయన మీద జరుగుతున్నాయి.
అవును సార్, తెలుసు.
కాకపోతే అది కొంచెం తాత్సారం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది అనేది మరి దాని మీద సమాచారం ఏమేమి సేకరిస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ సిఐ ఈ సంజయ్ మీద మాత్రం పక్కాగా ఈయన మీద కేసు కట్టబడింది, అందులో తగిన ఆధారాలు కూడా ఉన్నాయి.
ఉమ్,
వాటన్నిటిని పరిశీలించిన తర్వాతనే కదా మరి సుప్రీంకోర్టు కూడా ఇదేమిటి అసలు మినీ ట్రయలే నడిపినట్టున్నారే ఆ జడ్జి గారు, ఇది కాదులే కానీ అని దాన్ని తోసిపుచ్చి ఆయన మూడు వారాల్లో లొంగిపోమంది.
ఉమ్,
ఇక ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే కాకుండా ఇక మిగతా చాలా మంది కూడా, ఇందాక మీరు ఓపెనింగ్ రిమార్క్స్ లో కూడా చెప్పారు మిథున్ రెడ్డిని కలవటానికి ఆయన ములాఖత్తుకు కూడా వెళ్ళలేదు అని.
ఉమ్, ఉమ్,
దాని వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి అనుకోండి.
అవును.
యాక్చువల్లీ ఎందుకంటే పెట్టిన ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కావచ్చు, లేకపోతే తర్వాత పెట్టిన అడిషనల్ ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉదహరించబడింది అందులో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన వెళ్ళి జైల్లో కలిశాడు అని అంటే ఇప్పుడు కో అక్యూసుడిని కలిసినట్టు కదా.
ఉమ్, అవును.
వాళ్ళని మరి ఆ కలయిక ఏ మేరకు కోర్టు తీసుకుంటుందో అనే ఒక భయం కూడా ఉంది. లేకపోతే వెళ్ళి కలిసేవాడే. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కలవటానికి వెళ్ళాడు, వల్లభనేని వంశీని కలవటానికి వెళ్ళాడు, అసలు ఈవీఎం పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెనకేసుకురావటానికి ఆ జైలుకి వెళ్ళాడు.
ఉమ్,
అంత ఆయన ఈ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి ప్రజల కోసం ఏం చేశాడో తెలియదు కానీ వాళ్ళ నాయకుల కోసం జైలు యాత్రలు బాగా చేశాడు.
అవును.
అధికారం కోసమేమో ముందు పాదయాత్ర చేశాడు, అధికారం వచ్చి అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు జైలు యాత్రలు చేయటం మొదలుపెట్టారు.
ఉమ్,
మరి అదా అలవాట్లో అలవాటుగా ఆయన కూడా జైలుకి వెళ్ళిపోతే నేను యాత్రకు వెళ్ళాలని ఏదన్నా ఒకరోజు పొద్దున్నే లేచి అంటాడేమో తెలియదు కానీ యాక్చువల్గా ఇప్పుడు లిక్కర్ కేసులో ఆయన కూడా బాగా ఫుల్గా ఇరుక్కుపోయి ఉన్నాడు. దాంతో పాటుగా మీరు చూసారంటే ఏ టూ ఏ త్రీలుగా ఉన్నారు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్.
ఉమ్,
మొన్ననే ఇదే ఏసీబీ కోర్టు వాళ్ళకి వాళ్ళ ముందస్తు బెయిల్ను కూడా నిరాకరించింది.
ఉమ్, డిస్మిస్. అవును.
యాక్చువల్గా అందులో వాళ్ళు అప్రూవర్లుగా మారదామనే ప్రయత్నం చేసిన దాన్ని కూడా ఆ రోజున జడ్జి గారు తప్పు పట్టడం కూడా జరిగింది.
ఉమ్,
ఇలాంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు, ఈయన వాసుదేవరెడ్డి యాక్చువల్గా అసలు ఐఆర్ ఆఫీసరు, ఐఆర్ఎస్, ఆయన ఇక్కడ కూడా కాదు, కేంద్ర విధుల్లో ఉన్న వ్యక్తి.
ఉమ్,
ఆయన్ని డిప్యుటేషన్ మీద ఏడక తీసుకొచ్చి వీళ్ళందరినీ వెతికి పట్టుకున్నారు. అందులో ఆ అప్పుడు పాత ఐఏఎస్ ఆఫీసరు అజయ్ కల్లాం హస్తం కూడా చాలా ఉంది అనేది కూడా మొన్న మధ్య వార్తల్లో కూడా వచ్చింది.
ఉమ్,
వీటన్నిటినీ కనుక చూసుకుంటే అధికార దుర్వినియోగానికి పాల్పడటానికి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ గేట్లు ఎత్తేసాడు. ఇక్కడ కూడా ఒక చిన్న క్విడ్ ప్రోకో, అంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సినట్టుగా ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళకి ఆయన కావాల్సినట్టుగా వ్యవహరిస్తారు.
ఉమ్,
అందుకని ఆయన కూడా చూసి చూడనట్టుగా వదిలేస్తాడు. దాంతో వీళ్ళు వీళ్ళ శాఖల్లో వీళ్ళ అక్రమాలకు పాల్పడి వీళ్ళ సొంత ఆర్జన, అంటే అంత జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ మూలానో భయం మూలానో జరిగింది కాదండి.
ఉమ్,
వీళ్ళకు కూడా డబ్బంటే ఆశే, వాళ్ళకు కూడా అక్రమార్జన మీద బాగా మక్కువ ఎక్కువ. అందుకోసమనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి వీళ్ళందరూ హెల్ప్ చేసి సొంతగా కొంత వెనకేసుకుంటారనమాట. నాలుగు రాళ్ళు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని సామెత చెబుతారు చూడండి.
ఉమ్, అవును అవును.
అలాగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే మనం నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే మనం కూడా తర్వాత శేష జీవితాన్ని ఆనందంగా గడపొచ్చు అనుకుంటారు.
ఓకే. ఉమ్.
కాకపోతే అది ఏం బూమరాంగ్ అయిపోయి శేష జీవితం ఆనందంగా కాదు, జైలు జీవితం అయి కూర్చుంటుంది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి అలాగ తయారైంది.
ఉమ్. ఉమ్.
చాలా మంది ఐఏఎస్లు ఐపీఎస్లు జగన్ పాలబడిపోయి ఉద్యోగాలు పోగొట్టుకున్నారులా, బీపీలు తెచ్చుకున్నారులా. లేకపోతే శ్రీలక్ష్మి అయితేనండి జైల్లో కూర్చొని ఏడ్చిన ఏడుపు ఏడవకుండా ఆవిడకి మనోవైకల్యం కూడా జరిగింది. ఆవిడ ట్రీట్మెంట్ కూడా తీసుకెళ్లాల్సి వచ్చింది ఆ రోజుల్లో శ్రీలక్ష్మిని.
ఉమ్. ఉమ్.
ఆ తరువాత ఆవిడ్ని మళ్ళీ ఆయన ఢిల్లీలో ఉంటే ఆయన మళ్ళీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకున్నారు. ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి అను శ్రీలక్ష్మి కొట్టుకుని చచ్చిపోతున్నారు.
ఉమ్.
తాటకి అంటున్నాడు, శూర్పణఖ అంటున్నాడు, ఏ పడితే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఇదంతా ఏమిట్రా అంటే టీడీఆర్ బాండ్ల గురించి.
ఉమ్.
టీడీఆర్ బాండ్ల గురించి నాకేం తెలియదు అని చెప్పడానికి ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఆ శ్రీలక్ష్మి మీద పడుతున్నాడు.
ఉమ్.
కానీ వీళ్ళందరూ తోడు దొంగలే, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అటు బ్యూరోక్రాట్లు కావచ్చు, తోడు దొంగల్లాగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి కావాల్సిన పనులన్నీ చేసి వీళ్ళు కూడా సొంత ఆర్జన చేశారు.
ఉమ్. ఉమ్.
అందుకని ఈ రోజున ఆ పాపాన్ని అనుభవిస్తున్నారు.
Okay sir. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ఒక్కొక్కరిగా జైలుకు వెళ్ళడాన్ని మనం చూసుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఏఎస్లు ఐపీఎస్ల పైన ప్రభుత్వం వేధింపులు చేస్తుంది. ఆ వేధింపులు తట్టుకోలేకే డిప్యూటేషన్ పైన కానివ్వండి, లేదంటే వేరే రాష్ట్రానికి బదిలీ అవుతున్నారని చూస్తున్నారని చెప్పి ఆ మధ్య కాలంలో వైసీపీ తెగ ప్రచారం చేసింది సార్. దీనిపైన మీరేమంటారు?
అవునండి, ఇది పక్కాగా అవాస్తవం అండి. ఆ రోజు ప్రవీణ్ ప్రకాష్ ఈ విద్యాశాఖలో ఒక స్పెషల్ సెక్రటరీగా ఉన్నాడు అనుకుంటాను ఆయన, సబ్జెక్టు కరెక్షను.
ఉమ్.
ఆయన టీచర్లని కానీ హెడ్ మాస్టర్లు కానీ వేధించిన వేధింపుడికి ఆయనే భయపడిపోయాడు.
ఉమ్.
కూటమి అధికారంలోకి రాగానే ఆయన సర్వీసు ఉన్నదాన్ని కూడా వదిలేసుకుని మరి ఆయన విఆర్ఎస్కి అప్లై చేసుకున్నాడు. అరే ఆ తర్వాత వచ్చి మళ్ళీ వీళ్ళు ఏదైనా ఒకటి కూలంకషంగా పరిశీలించి ఆ దాంట్లో మొత్తం ఆధారాలు తీసుకున్న దాకా వీళ్ళు అరెస్ట్ చేయరంట అనే ఒక ఉద్దేశం కలంగానే మళ్ళీ నేను అది వెనక్కి తీసుకుంటాననే పిటిషన్ కూడా పెట్టుకున్నాడు.
ఉమ్.
కాకపోతే అది ఇవ్వలేదనుకోండి, అది జరగలేదు. ప్రవీణ్ ప్రకాష్ ఆ రోజున మరి ఆ టీచర్లందరినీ అలా వేధించాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఉమ్.
ఎందుకు వేధించారు అని అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా టీచర్లందరూ కలిసి విజయవాడలో ఒక లక్ష మందితోటి సభ పెట్టారు. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డికి ఫిలమెంట్లు కొట్టేసినాయి.
ఉమ్.
ఇదేంటి, నేను అందరినీ పాశవికంగా అణిచివేస్తాను, అయితే వీళ్ళందరూ ఇక్కడ ఎలా కూడారు అని. ఆ రోజున అడుక్కునే వాళ్ళ వేషంలో కావచ్చు, లుంగీలు కట్టుకొని ఎవరో పనులు చేసుకునే వాళ్ళ రూపంలో కావచ్చు, అసలు మారు వేషాల్లో టీచర్లు అందరూ కలిసి విజయవాడ చేరారు. ఈ చేరటం ఎలా వచ్చారు అని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిఐజీ మీద ఫైర్ అయిపోయాడు.
ఉమ్.
ఈ దాంతో పాటుగా ఈ వీళ్ళందరినీ వేధించడానికి ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళందరినీ బేస్ పెట్టాడు. ఆ తర్వాత ఈ సంజయ్ మాత్రం ఏం తక్కువ తిన్నాడండి, ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద కేసు పెట్టడానికి రఘురామ కృష్ణరాజు గారు లాంటి వాళ్ళ మీదనే అసలు సుమోటోగా కేసు పెట్టేసి ఆయన తీసుకొచ్చి మరి కస్టోడియల్ టార్చర్ పెట్టారు.
ఉమ్.
ఇప్పుడు ఆ కేసు ఒకటి పెండింగ్ లో ఉంది.
టార్చర్ పెట్టారు.
ఈ సిఐడి సంజయ్ అని అనుకుంటే దానికి ముందున్న సిఐడి సునీల్ కుమార్ మాత్రం ఏం తక్కువ తిన్నాడా? వెనకటికి ఒక సినిమాలో, పాత సినిమాలో ఒక పాట ఉంటది, నీకంటే పెద్ద చవటాయను నేను అని పాట ఒకటి ఉంటది.
ఉమ్, ఉమ్,
అలాగా ఒకళ్ళని మించి ఒకళ్ళు, నువ్వు అదిగో ఆయన ఏంటి ఇంతవరకే చేశాడా అని అంటే కాదు, నేను ఇదిగో చూడు ఇంకా ఎక్కువ చేస్తాను అని ఆ బాగా ఎవరికి వాళ్ళు రెచ్చిపోయినందు మూలాన ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు జైలుకి వెళ్తున్నారు అని అంటే దానికి కేవలం కారణం వాళ్ళు చేసుకున్న కర్మే.
ఉమ్, ఓకే.
ఆ ఉద్యోగాలు అంత ఈజీగా ఏం రావండి, ఊరికనే వస్తాయా గవర్నమెంట్ ఉద్యోగాలు?
ఉమ్, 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 ఎస్.
ఎన్ని రకాలైన పరీక్షలు జరిగి అందులో ఎంతో కాంపిటీషన్ని ఎదుర్కొని ఏటదాకా వచ్చారు. దీంతో పాటుగా ఏంటంటే ఇక వీళ్ళందరికీ ఉన్న ఏకైక శరణ్యం ఏమిటి, మళ్ళీ వాళ్ళు విఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోవటము, లేకపోతే వేరే రాష్ట్రాలకు బదిలీ అవటము, ఇలాంటివి చేసుకుంటానికి ప్రయత్నాలు చేస్తారు.
ఉమ్,
యాక్చువల్గా కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టూత ఈ సన్ సిఐడి చీఫ్ మాజీ చీఫ్ సునీల్ కుమార్ కావచ్చు, మొన్న అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చిన ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ పుష్పాలు తీసుకుని చక్కర్లు కొట్టారు.
ఉమ్,
బయటనున్న వీళ్ళు అడిషనల్ డీజీ స్థాయిలో ఉన్న ఈ వ్యక్తులు, వాళ్ళు సుపీరియర్ బాసులుగా ఉన్న వీళ్ళందరూ వాళ్ళ కింద పనిచేసే కానిస్టేబుల్ చేత, హోమ్ గార్డుల చేత, సెంట్రీ గార్డుల చేత మిమ్మల్ని లోపలికి రానివ్వద్దన్నారండి, మీరు రోజు రోజు ఇక్కడికి రాకండి, మా మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పుకునే స్థాయికి పడిపోయారు.
ఓకే సార్. ఉమ్,
వీళ్ళు ఎంత సుపీరియర్ బాసులు పోలీస్ డిపార్ట్మెంట్లోనే తీసుకుంటే కనుక అలాంటి వాళ్ళు కానిస్టేబుల్ చేత ఇలాంటి మాట చెప్పించుకుంటే బాగుంటుందా? వాళ్ళకి ఏమైనా శోభస్కరంగా ఉంటుందా? కానీ చెప్పించుకున్నారు.
ఉమ్, ఉమ్,
దానికి కారణం ఏమిటంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఆయన అక్రమార్జన, ఆయన సంపాదించుకోవటానికి వీళ్ళకి కూడా గేట్లు ఎత్తేస్తే వీళ్ళు కూడా కొంత వెనకేసుకొని ఈ రోజున పడరాని పాటలన్నీ పడతా ఉన్నారు.
ఉమ్, ఉమ్. Okay sir. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కాదు, రాజశేఖర్ రెడ్డి హయాంలో కూడా ఐపీఎస్ లో ఆఫీసర్స్ అందరూ కూడా ఈ విధంగానే ప్రవర్తించారని, దాని పర్యవసానమే ఇప్పుడు వీళ్ళందరూ కూడా జైలుకు వెళ్తున్నారని చెప్పి అక్రమార్జనే కారణం అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.